హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం అయితే ఈరోజు నార్మల్ రైస్తోని దమ్ బిర్యానీ అయితే చేసామండి. చాలామందికి మనకి బాస్మతి రైస్తో చేసినట్టుగా నార్మల్ రైస్తో చేస్తే రాదు. అంటే ఏ విధంగా రాదు అంటే అండి, పొడి పొడిగా రావడం కానీ అలా రాదనమాట. రైస్ ఏదో గడ్డలు గడేసినట్టుగా టేస్ట్ ఇంకొకలాగా ఉన్నట్టుగా ఉంటుందండి. అలా కాకుండా మీకు ఈరోజు చిన్న చిన్న టిప్స్తో సహా క్లియర్ కట్గా కూడా చెప్పానమాట. నేను నార్మల్ రైస్తోని చికెన్ దమ్ బిర్యానీ అండి. బాస్మతి రైస్ అంటే కొంతమంది ఇష్టపడరు, ఎవరో ఒక 10% పీపుల్స్ అయితే 100% ఉంటారండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు తినరు అన్నమాట నాకు తెలిసి. ఎందుకంటే చాలామంది నాకు బాస్మతి వద్దు అనేసి అంటారు. అలాంటి విషయాలు కూడా నేను విన్నానండి. అందుకోసమే చెప్తున్నమాట. మనం ఇంటి దగ్గర ఒకవేళ బాస్మతి రైస్ మనకి సరైనది దొరకకపోయినా సరే ఇంటి దగ్గర ఉండే రైస్తోని ఎలా చెయ్యాలి, అది కూడా దమ్ బిర్యానీ లెక్క సేమ్ టు సేమ్ మనకి రెస్టారెంట్లో దొరికే టేస్ట్తోని ఎలాగా ఉంటుంది, దాని టేస్ట్ మాత్రం అల్టిమేట్గా ఉంటుంది అన్నమాట. ఆ వీడియోనైతే నేను ఈరోజైతే తయారు చేశాను. కానీ దయచేసి మాత్రం మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి. అసలు ఈ బిర్యానీ చూస్తే ఇంకా అమ్మ అంటారు అన్నమాట. పీసు కూడా అసలు ఇలా పెట్టుకుని ఇలా నిలిపితే అంత మెత్తగా సాఫ్ట్గా దమ్ బిర్యానీ మాత్రం ఉంటుందండి. ఓకేనా, ఇంకా మనం లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా? అలా స్టార్ట్. ముందుగా అయితే మనము నార్మల్ రైస్తో చేస్తున్నాం కనుక బిర్యానీకి అయితే మసాలా కలుపుకోవాలండి. దానికోసం నేను దేంట్లో అయితే దమ్ వేయాలనుకున్నానో అటువంటిది ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. దీంట్లోని ఇది 1.5 kg chicken అండి. ఇది నేను ముందుగానే కొట్టించుకొని తెచ్చుకున్నా అన్నమాట. నిన్న డైరెక్ట్గా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టానండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఈరోజు మార్నింగ్ తీసి బిర్యానీ అయితే చేస్తున్నా అన్నమాట. దానివల్ల మనకి ఏమైందంటే పీస్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది అన్నమాట. అందువల్ల అండి ఇందులోనే లివర్ ఉంది, ప్లస్ కందనకాయ ఉందన్నమాట. ఒక పెద్ద సైజు కోడి అనమాట. కోడిని తీసుకొని అయితే చేయించుకునండి. దీంట్లోనే మనం స్టార్టింగు 1.5 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, 1.5 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, దగ్గర దగ్గర ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఫుల్గా కారం అయితే వేశాను. దీంట్లోనే తగినంత సాల్ట్ అండి. ప్రస్తుతానికైతే 3 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. మళ్ళీ తర్వాత మనం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకుందాం చూసి. ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, దీనికి తోడు కొంచెం పుదీనా, అదేవిధంగా ఇదేమో గులాబీ రేకులండి. అంటే నేను పైన రోజ్ వాటర్ వేయనమాట, అందుకనే మసాలా అయితే గులాబీ రేకులు వేసుకుంటున్నాను. ఆ ఫ్లేవర్ మొత్తం కూడా పైకి అయితే వస్తుంది, బాగుంటుంది. దీంట్లోనే కరెక్ట్గా 1 టేబుల్ స్పూన్ వరకు కచ్చా మసాలా అండి. అంటే బిర్యానీకి చెక్క లవంగా వీటి కోసం ఒక వీడియో అయితే ప్రత్యేకించి చేశాను, మీరు అక్కడి నుంచి చూడండి. బిర్యానీ కచ్చా మసాలా EVERYDAY COOKING అని కొడితే అందులో అయితే వస్తుంది. 1 టేబుల్ స్పూన్ వరకు వేసాను. ఒక 2 నిమ్మకాయల జ్యూస్ అయితే వేసాను. దీంట్లోనే కొత్తిమీర, అదేవిధంగా ఫ్రైడ్ ఆనియన్స్ అండి. ఇవి దగ్గర దగ్గర నేను ఒక 3/4 కేజీ అండి. అంటే నేను కేజీన్నర బిర్యానీకి గాను 3/4 కేజీ ఉల్లిపాయలు అయితే ఫ్రైడ్ ఆనియన్లకి చేసుకున్నాను. ఆనియన్స్ని కూడా వేసి దీంట్లో నేను ఫ్రైడ్ ఆనియన్ చేసిన ఆయిల్ అనమాట. ఇది ఆయిల్ అయితే వేస్తున్నాను. దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక 50 గ్రాముల వరకు ఆయిల్ అయితే వేసానండి కిందన మసాలాకి. ఫస్ట్ పీసెస్కి అయితే మసాలా మొత్తం పట్టించుకోవాలి. దానికోసం మంచిగా అయితే కలిపేసుకోవాలి. లైట్ వేడైతే ఉంది, ఎందుకంటే ఇప్పుడే కదా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా చేశాను, అందువల్ల.
ఇలా కలిపేసుకున్న తర్వాత నేను 1.5 kg చికెన్కి గాను దగ్గర దగ్గర ఒక 300 గ్రాముల నుంచి 350 గ్రాముల వరకు పెరుగు అయితే ఉంటుందండి. పెరుగునైతే వేస్తాను. ఇది జస్ట్ ప్యాకెట్ పెరుగేనండి, అందువల్లనే నిమ్మకాయ జ్యూస్ అయితే వేసుకున్నాను. అదే నార్మల్ పెరుగు అయితే మనం ఇంటి దగ్గర తోడేసుకున్న పెరుగు అయితే కొంచెం పులుపు ఉంటుంది అన్నమాట. కాబట్టి అప్పుడు నిమ్మకాయ జ్యూస్ అనేది తగ్గించుకోవాలి. ఇది ప్యాకెట్ పెరుగు కనుక పులుపు ఉండదు కనుక నేను నిమ్మకాయ జ్యూస్ అయితే 2 నిమ్మకాయల వరకు కూడా వేసాను. వేసి ఇంక మసాలాని కూడా బాగా అసలు కలిపేసుకోవాలండి. ఇది పీసులు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయండి. నేను నార్మల్గా ఏదైనా ఒక చికెన్ ఫ్రైయో కర్రీనో చేద్దామని చెప్పేసుకొని నేను పీసులను అయితే ఈ విధంగా కట్టించుకున్నాను. కానీ దీంతోనే నేను నార్మల్ బిర్యానీ చేయాలని చెప్పి డిసైడ్ అవ్వను కనుక ఈ టైప్లో కొట్టించుకున్నాను అండి. మీరు నార్మల్ రైస్తోని ఏదో దమ్ పీసులు కొట్టుకుంటే ఇంత పెద్ద పెద్ద పీసులైనా కొట్టించుకోవచ్చుము పీసెస్ కింద. లేదు అంటే ఇదిగోండి ఈ సైజులో మీ పీసెస్ కింద మీరు చేయించుకున్నా సరే సరిపోతుందండి. నాకైతే ఎటువంటి పీసులు వేసుకున్నా సరే పర్లేదు, కానీ ఇటువంటి పీసులు తక్కువ క్వాంటిటీలో ఉన్నప్పుడు ఈ టైప్లో చిన్న చిన్నగా పీసులు ఉంటే బాగా ఉడుకుతుందండి మసాలా అయితే, అసలు ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. రైట్, మసాలాను అయితే కలిపేసుకున్నాను నేను. ఈ విధంగా కలిపేసుకున్న మసాలాను మనం మూత పెట్టి పక్కన అయితే ఒక 15 నుంచి 20 నిమిషాల సేపు వదిలేయాలండి. మళ్ళీ వెంటనే ఇమీడియట్గా మనం వాటర్ని అయితే వేడి చేసుకోవాలి. మనము ఈ వాటర్ని వేడి చేసుకొని ఇది వేడి ఎక్కాలి అంటే కనీసం ఒక 15 నుంచి 20 నిమిషాలు టైం పడుతుంది. ఈ లోపల మనకి మసాలా ఏదైతే ఉందో మసాలా కూడా బాగా దాన్ని ఏమంటారు నానిపోద్ది అనమాట. అప్పటి వరకు వాటర్ని అయితే బాగా మరిగించుకుందాం. రైట్ అండి, మనకి వాటరు ఇలా మరిగిన తర్వాత దీంట్లోని కొన్ని బిర్యానీ సామాన్లు అయితే వేసుకోవాలన్నమాట. దీనికోసం నేను జాపత్రి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, సాజీరా, ఒక 3 బిర్యానీ ఆకు, వీటిలన్నింటినీ కూడా ఇందులోనైతే వేసుకున్నాను. అదేవిధంగా తగినంత ఉప్పు అయితే వేసుకోవాలండి. అంటే కరెక్ట్గా ఉప్పు ఎంత వేసుకోవాలి అనేది ఎలా తెలుస్తుంది అంటే ఈ వాటర్ ఎంత అయితే ఉందో వాటర్కి అయితే కరెక్ట్గా సరిపోవాలండి, అంతవరకు వేసుకోవాలి. దీంట్లోనే ఒక 7-8 పచ్చిమిరపకాయలు, ఒకదాన్ని 2 ముక్కల కింద చీల్చుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేశాను. దీంట్లోనే ఏదో అక్కడక్కడ కనిపించేటట్టు కొంచెం కొత్తిమీర, అంతేనండి. ఇది ఇంకో కొంచెం మరగాలి. మనకి ఎప్పుడైతే ఇలా వాటర్ మరిగి సాల్ట్ కూడా సరిపోయింది అనిపించిందో ఒక మొగ్గుతోని ఒక్కసారి అలా కలిపేసుకొని కొంచెం అన్ని మసాలాలు వచ్చేటట్టు వాటర్ తీసుకొని, ఇది మనం ముందుగా కలిపినాం కదండి బిర్యానీ అనేది, ఆ మసాలా అనేది కిందన గట్టిగా వండుకుంటా ఏదో పెరుగు ఇరిగిపోయినట్టుగా గడ్డగట్టినట్టుగా వండుకుంటా గడ్డలు గడ్డలుగా కూడా రాకుండా స్మూత్గా ఉండాలి అంటే బిర్యానీ మనం ఈ విధంగా హాట్ వాటర్ అయితే కొంచెం వేసుకోవాలండి. వేసి ఒక్కసారి అయితే ఇలా కలిపేసుకోవాల్సి ఉంటుంది. రైట్ అండి, ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకోండి కరెక్ట్గా సరిపోయిందో లేదో, లేదంటే ఇప్పుడే కొంచెం కూడా వేసుకోండి. నేనైతే మొత్తం వేసేసుకొని పీసులు ఏవైతే ఉన్నాయో అన్నిటినీ కూడా సమానంగా అన్ని వైపులు వచ్చేటట్టు ఇలా సర్దేసుకొని అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను. నేను ముందుగా నానబెట్టిన కరెక్ట్గా కేజీన్నర నార్మల్ సోనా మసూరి రైస్ అండి. ఇక్కడ అక్షయ్ అనేసి అంటారు అన్నమాట మా దగ్గర అయితే. ఈ సోనా మసూరి రైస్ని అయితే ఇందులోనైతే వేసేసుకుంటున్నాను.
వేసి దీన్ని అయితే జస్ట్ ఒక్కసారి మాత్రమే ఇలా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని కొద్దిసేపు అయితే ఉడకనివ్వాలి. ఒక 30 to 40% అయితే కొద్దిగా ఉడకనివ్వాలి. మనకి ఎప్పుడైతే రైసు స్టార్టింగ్లో ఒక 30% అయితే ఉడికిందో ఫస్ట్ మనం పీసులు ములిగేటట్టు అయితే వేసుకోవాలండి. అందుకోసం ఒక ట్రిప్ రైస్ని అయితే తీసాను. దీంట్లోని వాటర్ లేకుండా కొద్దిగా ఇలాగ వాటర్ ఇంకిన తర్వాత అప్పుడు మనము ఈ బిర్యానీలో వేసేసుకోవాలండి. పీసులు ములిగేంత వరకు మాత్రమే పైన లేయర్ ఏదైతే ఉందో ఈ పైన లేయర్ మొత్తం కంప్లీట్ చేసేయాలన్నమాట ఇలాగా. ఎందుకంటే కింద మసాలాతో పాటు ఉడుకుతుంది కదండి, అందువల్ల ఈ పొలిక్కి దానికి కూడా కరెక్ట్గా అయితే సరిపోతుంది. ఇలాగా మొత్తం సమానంగా చేసుకొని పడేసుకుంటే ఇది ఫస్ట్ లేయర్ అండి, కథం. ఇప్పుడు రెండో లేయర్ కిందనే మొత్తం కథం చేసేయాలన్నమాట. ఇది దీనికి మళ్ళీ మూడో లేయరు నాలుగో లేయర్ అవసరం లేదండి. రెండో లేయర్తో కథం చేయాలంటే దగ్గర దగ్గర ఇది మనకి ఒక 80% వరకు రైస్ అయితే ఉడకాలి. అప్పటి వరకు అయితే ఉడికించుకుందాం. రైట్ అండి, ఇప్పుడు మనకు రైస్ అయితే దగ్గర దగ్గర ఒక 80% ఉడికింది అనమాట. ఇంకెలాగ వేసుకుంటూ వస్తూ ఉంటే నేను వేసేసరికి ఒక 90% అయితే అలాగే ఉడికిపోతుంది. దీన్ని కొద్ది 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 కొద్దిగా రైస్ చొప్పున తీసుకుంటూ సేమ్ మనకి నార్మల్ బిర్యానీ ఎలాగైతే వేస్తామో ఆ టైప్లో అయితే వేసేసుకోవాలండి. ఎప్పుడైనా సరే మనకి బిర్యానీ నార్మల్ రైస్తో చేసినా సరే పొడి పొడిగానే రావాలండి. ఏదో నార్మల్ రైస్తో చేస్తే ముద్ద ముద్దలాగా గడ్డలు గడ్డలుగా రావడం అలా కూడా ఉండకూడదు అన్నమాట. నార్మల్ రైస్తో చేసినా ఖతర్నాక్ రావాలి బిర్యానీ, బాస్మతి రైస్తో చేసినట్టుగానే రావాలన్నమాట. రైస్ లెంత్ ఒకటి మాత్రమే తక్కువ ఉండాలి. అలా చేయగలిగితేనే అసలు మనకి ఎక్సలెంట్ అండ్ బిర్యానీ అయితే రెడీ అవుతుందండి. ఇంకా రైస్ అయితే ఇలా వేసుకున్నాం కదండి, పైనుంచి కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసాను. అదేవిధంగా కిందన కొంచెం ఆయిల్ ఎక్కువ పడ్డది కనుక నెయ్యినైతే కొద్దిగా తక్కువ క్వాంటిటీలో అయితే వేసుకుంటున్నాను అండి. జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు మాదిరి మాత్రమే నెయ్యినైతే వేసాను. దీని తర్వాత మనం దీనిపైన మూత, నేనైతే ఎటువంటి బటర్ పేపర్ కానీ క్లాత్ కానీ పేపర్ కానీ నార్మల్ న్యూస్ పేపర్ కానీ ఏది పెట్టలేదండి. ఎందువల్లంటే నాకు ఫుల్ ప్యాక్ అయితే అయిపోయింది అనమాట, ఎక్కడ గ్యాప్ లేకుండా. ఇప్పుడు దీన్ని దమ్ము వేసుకోవాలండి. మొత్తం దమ్ము అయిన తర్వాత చెప్తాను అసలు ఎన్ని నిమిషాలు పట్టింది ఏంటి అనేది. ఫైనల్గా అయితే మాత్రం బిర్యానీ అయితే అయిపోయిందండి. కానీ ఈసారి నార్మల్ రైస్తో బిర్యానీ చేసినప్పుడు నాకు కింద తవ్వలాంటిది అయితే ఏం పెట్టలేదు కదండి. అది కాకుండా దమ్ బిర్యానీ కదా, నాకైతే దగ్గర దగ్గర ఈసారి మాత్రం 35 నిమిషాలు టైం అయితే పడేసిందండి. అంటే అరగంట పైనే పెట్టింది అన్నమాట బిర్యానీ దమ్ అవడానికి. అది కూడా ఏ విధంగా అంటే ఫుల్గా మంట పెట్టడం, తవ్వ పెట్టుకున్నప్పుడు ఎలాగైతే పెడతారో ఆ విధంగా అయితే పెట్టలేదండి. జస్ట్ అన్ని వైపులా కూడా రెండు రెండు నిమిషాలు రెండు రెండు నిమిషాలు ఆ విధంగా అన్ని వైపులా కలిగేటట్టు నాలుగు పక్కల సెంటర్లోని అలా మార్చుకుంటూనే ఉన్నాండి నేను. అలాగే మధ్యలో కూడా ఒకసారి చెక్ చేశాను అన్నమాట. కొంచెం వాటర్ ఉంది, మళ్ళీ దమ్ పెట్టేసి ఆపేసాను. ఇప్పుడు 20 నిమిషాల తర్వాత బిర్యానీ అయితే ఓపెన్ చేస్తారండి, చూద్దాం ఎలా ఉందో. Yeah super. Water చూసిండ్రు ఎంత వచ్చిందో. బిర్యానీ అనేది మనం ఫస్ట్ చూడాలి అంటే రైస్ మొత్తం చూసారు ఎంత పొడి పొడిగా ఉందో. ఇలా ఉండాలి ఎప్పుడైనా సరే రైస్. ఏదో ముద్దలో ఏదో నార్మల్ రైస్తో చేసాం కదా అని చెప్పేసి గడ్డలు గడ్డలు గడియడాలు అలా కూడా ఉండకూడదండి బిర్యానీ అంటే. ఇది గది లెక్క, కింద నుంచి పీసు అబ్బబ్బబ్బబ్బా, ఇది కదా మనకు కావాల్సింది దమ్ బిర్యానీ అంటే. చూడండి మీరు క్లియర్గా మీకు కంటికి అద్దినట్టుగా అయితే చూపిస్తాను. ఇదిగోండి బిర్యానీ కింద మసాలా కూడా చూసారా ఎంత పొడి పొడిగా ఉందో. ఇది సేమ్ టు సేమ్ ఎలా ఉంటుందంటే అండి, మనకి నార్మల్ రైస్తో చాలా మందికి రాదు ఇంత పొడి పొడిగా, కొంచెం గడ్డలు లెక్క మెత్తగా అయిపోవడాలు ఇటువంటివి జరుగుతుందండి. మనకి అటువంటి ప్రాబ్లం లేకుండా కరెక్ట్గా అసలు చూసారా మసాలా అనేది కూడా ఎక్కడ వాటర్ లెక్క లేకుండా అసలు ఎంత కరెక్ట్గా దమ్మైందో. దీన్ని ఒక ప్లేట్లోకి అయితే వేసుకుందాం. ఇది అబ్బబ్బబ్బ మసాలాతోని తింటే ఉంటుందండి ఇది, ఇంకా మామూలుగా ఉండదు అన్నమాట. ఇదండి ఫైనల్గా నా పీస్ అనేది కూడా జస్ట్ ఇలా పెట్టుకుంటే మెత్తగా నలిగిపోతుంది అనమాట. టేస్ట్ అన్నారు ఇంకా అద్భుతం, అంత బాగా ఉందన్నమాట టేస్ట్ అనేది. మీకైతే మాత్రం వీడియో నచ్చిందనేసి అనుకున్నాను. దయచేసి మీకు కానీ ఈ బిర్యానీ chicken biryani నార్మల్ రైస్తో చేసిన బిర్యానీ అనమాట వీడియోగా నచ్చినట్లయితే మాత్రం దయచేసి ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి నేనైతే మరీ మరీ కోరుకున్నాను అండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలుస్తాను. అంతవరకు బాయ్.